నమస్తే, POWER3 NEWS కి స్వాగతం. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం సోయబ్ హాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఐక్య కార్యాచరణ కమిటీ నిజమైన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుల రౌండ్ టేబుల్ సమావేశం నాటి తెలంగాణ ఉద్యమ గాయాలు, ఆవేదనలు, అవమానాలు, తమ త్యాగాల వల్ల ఏర్పడ్డ తెలంగాణలో గత 10 సంవత్సరాలు నయవంచనకు, నిర్లక్ష్యానికి గురైన ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుని సమావేశంలో ఉద్యమకారులు తమ త్యాగాలను, జీవన విధానాలను, అమరులైన కుటుంబాలను తలుచుకుని జూన్ 2వ తారీఖు లోపు ఉద్యమకారులకు అన్ని విధాలుగా న్యాయం జరిగేలా చర్చించుకుని తమ న్యాయమైన డిమాండ్లపై ప్రభుత్వం స్పందించని ఎడల మరోసారి ఉద్యమకారుల సమన్వయ సమావేశం నిర్వహించే నిర్ణయం తీసుకుంటామని ఉద్యమకారుల సమన్వయ కమిటీ సభ్యులు కొల్లపల్లి నాగరాజు, రామగిరి ప్రకాష్, ముత్తయ్య యాదవ్, తెలంగాణ వెంకట, రూబీ స్టీఫెన్, నగేష్ పటేల్, బీరకాయల మసూదన్ తెలిపారు.
శాతం మనమందరం కష్టపడదాం, మన పిల్లల భవిష్యత్తు కూడా మనం నడుము బిగిద్దాం. జై తెలంగాణ, జై భీమ్.
ఉన్న టైం 5:30 వరకే ఉన్నది. దయచేసి ఎవరైనా మాట్లాడాలనుకుంటే కార్యాచరణ మీద మాట్లాడండి. ఎందుకంటే మనం 10 ఏళ్ళు ఉద్యమం చేసినాము, 10 ఏళ్ళు నష్టపోయినాము, 16 నెలల నుంచి నిరీక్షణలో ఉన్నాము. ఇప్పుడు వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు. నిజ్జన్ రమేష్ గారికి ధన్యవాదములు, నర్సన్న గారికి, పల్లె వినయ్ గారికి, కుమార్ అన్న గారికి, వచ్చిన వాళ్ళందరూ జర మీ పరిచయాలు చేసుకోండి. ఎవరైతే పరిచయం చేసుకోలేదో కనీసం చేయలేపండి. ఫస్ట్ మీ పరిచయాలు వెనక అందరితో మాట్లాడిద్దాం.
మనకి ఏదైతే ఉద్యమ నాయకత్వం వహించాడో కోదండరామ్ గారికి మనం అందించడానికి సిద్ధంగా ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా దిగి రావడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మొదటి మెట్టు మనం పైకెక్కినట్లయితది, మనల్ని మనం గుర్తించుకున్నట్లయితది, ప్రభుత్వానికి ఒక జాబితా గుర్తించినట్లయితది. ఇది తక్షణమే చేసే విధంగా మండల స్థాయి కమిటీలను పటిష్టం చేసుకొని ప్రభుత్వం కోసం ఎదురు చూడకుండా మన కార్యాచరణలో మనం పోదామని ఒక ప్రతిపాదన నేను ఈ సభ ముందు ఉంచుతున్నాను. దీనితో పాటు రాష్ట్ర ప్రభుత్వం 250 గజాల స్థలాల్ని ఉద్యమకారులకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ప్రకటించింది. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేసినటువంటి స్కీముల్లో మీరు అప్లై చేసుకోండి అని ఒక ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది వర్తింపజేసే విధంగా ఆ రోజు సబ్మిట్ చేసినటువంటి దాంట్లో ఉన్నది.
కార్యాచరణ సమావేశానికి విచ్చినటువంటి పెద్దలు మరియు సమన్వయ కమిటీ సభ్యులు మరియు ఉద్యమకారులారా, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం గురించి ఇప్పటివరకు చాలామంది మాట్లాడారు. అయితే ఇవన్నీ కార్యాచరణలోకి తీసుకుపోవడం కోసము ఈ 5 డిమాండ్లు ఉన్నాయి. ఈ 5 డిమాండ్లు కాకుండా ఇంకేమన్నా సూచనలు ఇప్పుడు నర్సన్న గారు చేశారు.
ఈ వీటి మీద ఏకాభిప్రాయం తీసుకోవడం కోసం ఒక కార్యాచరణ రూపొందించుకుందామని ఒకటి. మరొక అంశం ఏంటిదంటే, ఈ ఉద్యమకారుల ఫారం కోసం పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక ఐక్య ఫ్రంట్గా ఏర్పడితే మనం ఇంకా బలం చేకూరుతామని నా అభిప్రాయం. అయితే ఐక్యమత్యంతో ఇప్పుడు మనల్ని రకరకాలుగా 4-5 సంఘాలు ఉన్నట్టున్నాయి ఉద్యమకారుల సంఘాలు. ఇవన్నిటిని ఏకం చేయాల్సిన బాధ్యత కూడా మన ఉద్యమకారుడైనటువంటి కోదండరామ్ గారి పైనే ఉన్నదని నేను భావిస్తున్నాను. ఆ సార్ నాయకత్వంలో ఉద్యమకారులందరినీ ఒక ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పాటు చేసి ఈ ఉన్నటువంటి డిమాండ్స్ని ఇంకా ఎవరైనా మిత్రులు ప్రతిపాదిస్తే అవన్నిటినీ కూడా ఒక ఎజెండాగా రూపొందించుకొని కార్యాచరణలో ముందుకు పోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఎందుకంటే బాధ్యత చెప్తాం, మేము ధైర్యంగా చెప్పుకుంటాం. కాకపోతే దయాకరణ ప్రమాణ స్వీకారం చేసే ముందు మన సోదరులే మాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు, అందుకే మేము వెళ్ళలేదు. కొందరు వెళ్ళారు, మేము వెళ్ళలేదు. అది ఏమైనా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చిన ధైర్యం బాధ్యతగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. కాబట్టి చాలా మంది కూడా వాళ్ళ స్వలాభాలు అంటే అన్నవాళ్ళు చెప్పినట్టుగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అయిన తర్వాత వాళ్ళ కుటుంబాన్నే చూసుకుంటారు. కానీ ఇప్పుడు గత 10 సంవత్సరాలు ఎంతో మంది ఉద్యమకారుల పిల్లలు చనిపోయారు. పిల్లలు ఇప్పుడు దళిత బంధు ఇచ్చినట్టుగా దాదాపు 1100 మంది అని చెప్పారు. 10 లక్షలు ఇచ్చినా కూడా లెక్కలు నేను చెప్పలేను, వాళ్ళ కుటుంబాలు బాగుపడేవి. దాని తర్వాత ఈ ఉద్యమకారులు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ 250 గజాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మాట ఇచ్చారు కాబట్టి మీరే ఇచ్చేస్తే ఇంకోసారి ప్రభుత్వం మీద ఉంటుంది, మాట నిలబెట్టుకున్న వ్యక్తులు అవుతారు. కానీ అలాంటి పనులు ఎవరు చేయట్లేదు. కాబట్టి మనము అడుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళొకసారి పిడికిలి బిగించి మన ఉద్యమాన్ని మరొకసారి ముందుకెళ్దామని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక జై భీమ్ తెలుస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ. Thank you.
అందరూ మిత్రులు సమయభావాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వచ్చినటువంటి ఉద్యమ రథసారథి ఎమ్మెల్సీ ఆచార్యులు కోదండరాం సారు, నరసింహరావు గారు, సిపిఎం సంధ్యక్క, మిగతా పెద్దలందరూ పేర్లు చదవడానికి టైం లేదు కాబట్టి దయచేసి ఉద్యమ కార్యాచరణకు వచ్చినటువంటి ఉద్యమ మిత్రులందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ కార్యాచరణకు ముందు ముగ్గురు మిత్రులు కూర్చొని ఇప్పుడు మాట్లాడిన రైల్వే జేఏసీ ముత్తన్న ఇంటి ఆఫీస్ దగ్గర కూర్చొని నాగరాజన్న, గొల్లపల్లి నాగరాజన్న, తర్వాత రామగిరి ప్రకాష్ అన్న ఫోన్ చేయడం జరిగింది. మన ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి మనం ఒక ఐక్య కార్యాచరణ తీసుకుపోదాం అనుకున్నప్పుడు నేను, రూబీ, బీరకాయల మధుసూదన్ ఒక ఐదుగురు మాత్రమే ఆ రోజు మన ముత్తన్న ఆఫీసులో కూర్చొని దీనికి ముందుకు పోయి ఫస్ట్ కోదండరాం సార్ దగ్గరనే ప్రతిపాదన పెట్టడం జరిగింది. సార్ కూడా కార్యాచరణతోటి ముందుకు పోండి, నా వంతు మద్దతుగా మీకు ఎప్పుడు ఎల్లవేళ ఉంటా అనటం జరిగింది. ఆ క్రమంలోనే ఈ కార్యాచరణకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక ఐదారు రోజుల కిందట అనుకున్నటువంటి ఈ సమావేశానికి క్రియాశీలకంగా ఉద్యమంలో పాల్గొన్న వారు ఈరోజు పాల్గొనడం జరిగింది. అయితే నేను చెప్పేది ఏంటంటే 100 మంది దోషులు తప్పించుకున్నా బాధ లేదు, కానీ ఒక నిర్దోషికి ఉరి శిక్ష పడకూడదు. ఇప్పుడు ఎప్పుడైతే కొంతమంది చేస్తున్నటువంటి ఒక కుల పరమైనటువంటి మతపరమైనటువంటి ఒక సామాజిక వర్గంతో జరుగుతున్నటువంటి ఒక కార్యకర్తల సమావేశంలో వాళ్ళే ఉద్యమకారులుగా పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరుగుతుంది. నికార్సైన ఉద్యమకారులు ఎవరో మన ఉద్యమ రథసారథి కోదండరాం సారథి తెలియని విషయం కాదు. దయచేసి ఉద్యమ రథసారథి ఇప్పుడు చట్టసభలో ఉన్నారు కాబట్టి, ప్రభుత్వానికి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి వారికి తెలియనటువంటి ఉద్యమ కార్యకర్తలు, ఉద్యమ నాయకులు ఎవరు లేరు. వారి కమిటీ ఆధ్వర్యంలోనే వారే చైర్మన్గా ఓ ప్రభుత్వానికి ఓ చట్టబద్ధమైనటువంటి కమిటీ వేయాలని నేను సందర్భంగా ప్రతిపాదన చేస్తున్నాను.